నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే ఈ ఇష్యూ ఎక్కడికో పోయింది, ఈ డ్రెస్సింగ్ గురించి, కల్చర్ గురించి ఇవన్నీ. ఇది రాజకీయం వైపు వెళ్తా ఉంది. సోషల్ మీడియాలోనే అందరినీ వాళ్ళు ఎవరు ఏం మాట్లాడితే వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం ఇంకా అవి ట్రోల్ అవుతూనే ఉన్నాయి ఆయనకి సంబంధించి. దట్టు పార్టీలో కూడా చాలా వరకు డిస్కషన్ వస్తుంది, ఆయన్ని పార్టీ నుంచి తీసేయాలని చెప్పేసి మహిళల నుంచి ఎక్కువ యాంటీ కనిపిస్తుంది. సో ప్రస్తుతం ప్రెసెంట్ పరిస్థితి ఎలా ఉంది, ఈ రోజు ఎట్లా ఉంది అంటే?
యా నాగబాబు ఆ, మామూలుగా ఆయన సైలెంట్గా ఉంటే అది శివాజీ వర్సెస్ అనసూయగా మారిపోయింది. ముఖ్యంగా యాంటీ అనసూయ, యాంటీ ఆమె ఎవరు సింగర్ చిన్మయి, వీళ్ళిద్దరి ఇది ప్రధానంగా ఇక్కడైతే యాంటీ అనసూయగా ఉన్నింది.
చిన్మయి, అవును
సైలెంట్ అయిపోయింది అది, నాలుగు రోజులు ఉంటే అది అయిపోయింది.
అవును
దాన్ని అనవసరంగా నాగబాబు వచ్చి కెలికాడు. దాని తర్వాత అన్వేష్, లేటెస్ట్గా అన్వేష్ కెలికాడు.
అవును
అలా పెద్దదవుతుంది. నిజానికి వీళ్ళకి సంబంధమే లేదు ఇష్యూలో, నాగబాబు అన్వేషులకి సంబంధం లేదు. మామూలుగా నాగబాబు ఈ మధ్యకాలంలో సైలెంట్గా ఉంటున్నాడు. ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు, జనసేన పార్టీలో కూడా పెద్దగా యాక్టివ్గా లేడు. అప్పుడప్పుడు వెళ్ళడం, అది పిఠాపురం వెళ్ళి రావడం అట్లాంటివి ఉన్నారు తప్ప ఈ మధ్య లేడు. ఆ మధ్య కూడా ఆయన ఒక ఫోటో అండ్ వీడియో కూడా వైరల్ అయింది. నాగబాబుకి ఏమైంది, సన్నగా అయిపోయాడు, అలాగ అయిపోయాడు అని కూడా అని కూడా వచ్చాయి.
అవును, నడవలేకపోతున్నారు అన్నట్టు.
అయితే సడన్గా ఆయన సెలవు కప్పుకొని ఒక బిల్డప్ ఇచ్చి ఒక ఫోర్టీన్ మినిట్స్ వీడియో పెట్టడం అనేది షాక్ అయిపోయారు.
అవును
మామూలుగా ఏంటంటే శివాజీకి వ్యతిరేకంగా వైసీపీ రంగంలో దిగింది, లేకపోతే శివాజీకి అంత వ్యతిరేకత వచ్చేది కాదు బిగినింగ్లో.
అవును
శివాజీని కూడా అనసూయ కాపాడింది. యాక్చువల్గా అనసూయ కానీ సైలెంట్గా ఉంటే శివాజీకి యాంటీగా బాగా బలంగా పెరిగింది. కానీ అనసూయ వచ్చి శివాజీని సేవ్ చేసి తన నెగిటివిటీని అంతా తన వైపు తిప్పుకునింది. మేబీ అది ఆమెకి హెల్ప్ అవ్వచ్చు, ఆమె కెరీర్కి, ఆమె దీనికి లైఫ్కి. కానీ శివాజీకి మొత్తానికి అది ఓవరాల్గా ప్లస్ అయిపోయింది. శివాజీ హీరో అయిపోయాడు చాలామందికి, ధైర్యంగా మాట్లాడుతున్నాడని. సో ముఖ్యంగా శివాజీకి యాంటీగా వైసీపీ రంగంలో దిగేసరికి ఈ శివాజీకి ప్రోగా తెలుగుదేశం, జనసేన వాళ్ళు రంగంలో దిగారు. మరోపక్క ఎలాగో బీజేపీ సంప్రదాయవాదాన్ని ప్రమోట్ చేస్తుంది కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు.
అవును
ఈ నేపథ్యంలో సైలెంట్గా ఉండాలి నాగబాబు. ఎందుకంటే మనం శివాజీని వ్యతిరేకించి అనసూయని సపోర్ట్ చేయడం కరెక్ట్గా ఉండదు అనే ఆయన అర్థమై ఉండాలి. కానీ మరి ఆయన లాజిక్, ఒక్కొక్కసారి లాజిక్ని ఎమోషన్ డామినేట్ చేస్తుంటుంది.
అర్థం కాలేదు అసలు.
మన అందరికీ అది అనుభవమే. లైఫ్లో కూడా లాజిక్ మనకి అర్థమవుతా ఉన్నా కూడా లాజిక్ని మనం పక్కన పెట్టి మన ఎమోషన్లోకి వెళ్ళిపోతాం.
పక్కన పెడితే అవును
సో అది హ్యూమన్ బీయింగ్స్కి ఎమోషన్ డామినేషన్ అనేది బేసిక్గానే హ్యూమన్ బీయింగ్స్ ఇర్రేషనల్గా ఉంటారు అనేది ఫ్రాయిడ్ లాంటి సైకాలజిస్టులు చాలాసార్లు చెప్పారు.
అవును
అలాగే ఆయన కూడా లాజిక్ని మర్చిపోయాడు.
అవును
అంటే రాజకీయాలు ఏంటి, పరిస్థితి కాంటెక్స్ట్ ఏంటి, ఈ వాతావరణం ఎలా ఉంది, ఇప్పుడు మనం ఏం మాట్లాడాలి, అది వదిలేసి ఆయన ఆయన ఏదో ఉపన్యాసం కొట్టాడు పద్నాలుగు నిమిషాలు.
అదే డ్యూరేషన్ కూడా చాలా ఎక్కువ సార్, ఎప్పుడు అంతసేపు ఇవ్వరు ఎవరు కూడా వీళ్ళు.
ఎక్కువ చిన్న అంతసేపు ఎందుకు ఇస్తారు ఎవరు?
అవును
మామూలుగా దాన్ని నేను ఖండిస్తున్నాను, స్త్రీలకి వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళ సౌకర్యాన్ని బట్టి లీగల్ విత్ ఇన్ లీగల్ పారామీటర్లు పబ్లిక్ అయినా ప్రైవేట్ అయినా వేసుకోవచ్చు అని చెప్పేస్తే ఆయన అభిప్రాయం చెప్పినట్టే.
అవును అవును
అది వదిలేసి దాన్ని ఏదో ఒక బాబాలాగా ఆయన చాలాసేపు మాట్లాడాడు.
ప్రొలాంగ్ చేస్తూ పెద్దగా. ఉమ్,
దీనికి ఆయన పర్సనల్ రీజన్స్ ఏమున్నాయంటే, ఆయన కూతురు నిహారిక మీద ఎప్పటి నుంచో ట్రోల్స్ ఉన్నాయి, అట్లాగే మెగా ఫ్యామిలీ లేడీస్ మీద కూడా ఎప్పటి నుంచో ట్రోల్స్ ఉన్నాయి.
ఉమ్,
అవన్నీ ఆయన హర్ట్ అయ్యి ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కూతురు విషయంలో ఆమె విడాకులు తీసుకున్నప్పుడు కూడా ఈమె పబ్బులకి వెళ్తా ఉంది కాబట్టి మూడు విడాకులు ఇచ్చేస్తాడని, లేకపోతే ఇంకొక హీరోతో తిరుగుతుందని, అది మామూలుగా హీరోయిన్ల గురించి ఉన్నవే.
ఉమ్, ఉమ్, అవును.
కాకపోతే ఈయన ఫ్యామిలీలో ఉండేసరికి ఆయన హర్ట్ అవుతాడు. జనరల్గా హీరోయిన్లు అంటేనే ఇవన్నీ లేకుండా ఏ హీరోయిన్ కూడా ఉండదు, వాళ్ళు కూడా ఇవన్నీ పార్ట్ ఆఫ్ the game అని వాళ్ళు లైట్ తీసుకుంటారు.
ఉమ్. అవదు, కుదరదు వాళ్ళకి. అవును అవును
సీరియస్ హర్ట్ అయితే ఏం చేయలేం మనం, పబ్లిక్లో ఉంటే ఎవరికైనా తప్పదు అది.
అవును.
ఈవెన్ హైకోర్టు కూడా అప్పుడు సమంత హైకోర్టులో వేసినప్పుడు కూడా, అమ్మ నువ్వు పబ్లిక్లో నువ్వు పోస్టులు పెట్టినప్పుడు రియాక్షన్ నీకు అనుకూలంగానే ఉండాలంటే ఎట్లా, వేరేగా కూడా ఉంటుంది, అట్లాంటప్పుడు నువ్వు పబ్లిక్ లేక వెళ్ళకు, పోస్టులు చేయకని కూడా కోర్టు చెప్పింది.
వస్తుంది అట్లా. అవును. ఉమ్, అవును.
ఎవరు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే నువ్వు ఒకసారి వెళ్ళిపోయినాక అదేదో లోకుల దీన్ని మూకుడు ఉండదని, లోకుల నోరుని మూయడానికి మూకుడు ఉండదని పాత సామెత ఉంది.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి ఎప్పుడు ఎప్పుడైనా కూడా లోకులని మనం కంట్రోల్ చేయలేం, ఒకరిని ఇద్దరిని అయితే కంట్రోల్ చేయొచ్చు.
అవును.
సో అలాగా ఇప్పుడు నాగబాబు ఒక తేనె తుట్టిని రగిలించాడు, అది ఫైనల్గా పోయి ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది, జనసేనకు తగిలింది.
ఉమ్, అవును
ఈ నిజానికి అనేక సమస్యలు ఉన్నాయి ఆంధ్రాలో కానీ తెలంగాణలో, వాటి మీద ఎప్పుడు ఈ మధ్యకాలంలో సారీ ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడలేదు.
అవును.
అలాంటిది ఇదేదో నేషనల్ ఇష్యూ అయినట్టు ఇదెందుకు మాట్లాడాడు అనేది ఇప్పుడు వాళ్ళకి తలనొప్పిగా మారిపోయింది.
అవును. ఆ-
దీనివల్ల ఏమైపోయిందంటే నాగబాబుకి వ్యతిరేకత భయంకరంగా పెరిగిపోయి పవన్ అభిమానులంతా కూడా బాధతో కోపంతో వీడియోలు పెడుతున్నారు విపరీతంగా.
అవును.
అసలు నేను నాగబాబుకి యాంటీగా జనసేన నుంచి ఇంత యాంటీ కామెంట్ నేను ఎప్పుడు చూడలేదు, ఓపెన్గా పెడుతున్నారు.
ఉమ్, అవును.
అయ్యా తమరు నోరు మూసుకొని ఉండండి, కొద్ది రోజులు మాట్లాడకండి, మౌనవ్రతంలో ఉంటే బెటరు, ఇప్పుడేదో బాగా జరుగుతూ ఉంది, పవన్ కళ్యాణ్ అనేక తలనొప్పుల్ని జాగ్రత్తగా డీల్ చేస్తూ ముందుకెళ్తున్నాడు, అలాంటి దాంట్లో నువ్వు నోరు తెరిచి నువ్వు ఇది చేస్తున్నావు.
అవును. ఉమ్,
గతంలో కూడా నాగబాబు అనేక సార్లు ఆయన ఇట్లా మాట్లాడి ఇబ్బందులు క్రియేట్ చేశాడు.
అవును.
అంటే పవన్ కళ్యాణ్ కూడా ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నాడు నాగబాబు, అంతకుముందు చిరంజీవి కూడా చేశాడు. సో మీ అన్ననే ఒక పాటలో జై చిరంజీవి పాటలో అమ్మాయిలు ఇట్లా బట్టలు వేసుకోకూడదు, ఇట్లా ఉండాలి, నైట్ తిరగకూడదు, పబ్బులకి వెళ్ళకూడదు, ఇవన్నీ పాటలోనే చెప్పాడు.
ఉమ్, ఉమ్,
మీ అన్నయ్య చెప్పాడు కదా, శివాజీ చెప్పడంలో తప్పే ఉంది.
అవును.
శివాజీ అన్న ఓన్లీ హీరోయిన్ల బట్టలు మాట్లా మాత్రమే మాట్లాడాడు తప్ప అందరూ మహిళలు ఇలాగ ఉండాలని శివాజీ చెప్పలేదు. రెండోది పబ్బులకి వెళ్ళొద్దు, నైట్లు తిరగద్దు అని శివాజీ చెప్పలేదు.
ఉమ్,
అవన్నీ మీ అన్న చెప్పాడు పాటలో అని కూడా పాట షేర్ చేస్తున్నాడు.
అవును.
సో ఇప్పుడు జనసేనలోనే తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది.
అవును.
అసలు ఈయన్ని సస్పెండ్ చేస్తే బెటరు, జనసేనకి తలనొప్పి దీనివల్ల.
ఉమ్,
ఎందుకంటే కాపు కమ్మ కాంబినేషన్ ఇప్పుడు అక్కడ బలంగా ఉంది. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఉమ్,
ఆ ఇబ్బందులు అనేవి సహజమే. ఎప్పుడైనా కూటమి మూడు పార్టీలు కలిసినప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఒకే పార్టీలోనే బోల్డ్ ఇబ్బందులు ఉంటాయి.
అవును.
దాన్ని జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ డీల్ చేసుకుంటూ వెళ్తున్నాడు. చంద్రబాబు కూడా జాగ్రత్తగానే వెళ్తున్నాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా సేమ్ కూటమి అవసరం, ఇద్దరికి అవసరం, పవన్కి అవసరం, చంద్రబాబుకి అవసరం.
ఉమ్, అవును.
ఎందుకంటే జగన్కి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, యాంటీ ఇన్కంబెన్సీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే డబ్బు లేదు, అప్పులు చేసి ఇవ్వాల్సిన పరిస్థితి, ఇచ్చిన హామీలంతా నెరవేర్చే పరిస్థితి లేదు.
ఉమ్,
కాబట్టి ప్రజల్లో ఆ మేరకి ఈ ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంటుంది. దీన్ని ఉపయోగించుకొని జగన్ బలపడే అవకాశం ఉంటుంది.
అవును.
అందుకని వీళ్ళు కలిసి ఉండకపోతే, విడిపోతే ఏమవుతుందంటే ఓట్లు చీలిపోతాయి.
అవును.
చీలిపోతే యాంటీ జగన్ ఓట్లు కానీ ఓటు బ్యాంక్ చీలితే జగన్కి హెల్ప్ అవుతుంది.
అవును.
అందుకని పవన్ కళ్యాణ్ నేను ఎట్టి పరిస్థితిలో జగన్ ఓటు బ్యాంక్ చీలనివ్వను అని గట్టిగా చెప్తున్నాడు. ఈ నేపథ్యంలో ఈయన మాట్లాడడం అనేది ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఒక ఆయుధంగా దొరికింది.
అవును.
అంటే ఒక పక్కేమో తమ్ముడు సనాతనం అంటాడు, సనాతనం అంటే స్త్రీలంతా కూడా ఒక పద్ధతిగా ఉండాలి.
అవును.
ఈయనేమో పద్ధతి అవసరం లేదు, విచ్చలవిడిగా ఉండండి, మీ ఇష్టం వచ్చినట్టు బట్టలు కట్టుకోండి అని I'm with you అని అనసూయకి చెప్తున్నాడు. అనసూయ ఏమన్నా ఆమె నేషనల్ లీడరా, ఆమెని సపోర్ట్ చేస్తూ ఈయనకేం పని అని ఒక యాంగర్తో బాధతో అంతే కదా పర్సనల్గా తీసేసుకుంటున్నారు.
అదే కదా. ఉమ్. పర్సనల్ గా తీసేసుకుంటున్నారు సార్ వాళ్ళు, పర్సనల్ గా అన్వయం చేస్తూ ఉన్నారు. ఉమ్. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో మనం చూసుకుంటే సార్, చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగిన కేసెస్ ఇంకా చాలా పెండింగ్ లో ఉండిపోయినాయి, చనిపోతున్న వాళ్ళు ఏ దీనిలో కూడా ఇప్పుడు రియాక్షన్ కనిపించలే.
అదే
సో అట్లాంటప్పుడు నువ్వు బయటికి రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావని అవి ఇది అన్వయిస్తూ ఉన్నారు.
అదే అది అనసూయకి మద్దతుగా నువ్వు రావాల్సిన అవసరం ఉంది, అదేమన్నా జాతీయ సమస్య, ఇక్కడ బోలెడు జరుగుతూ ఉంటే ఎప్పుడు వచ్చి మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు నోరు తెరిచావు, అది కూడా కొంపముంచే నోరు తెరిచావు అని ఇప్పుడు ఇదైపోయింది.
రాంగ్ స్టెప్ అయిపోయింది. ఉమ్. అదే కదా.
ఈయన అదే అంటారు, ఒకసారి బాణం వదిలేసి నాకు వెనక్కి రాలేదని, అలాగా ఇప్పుడు వదిలేశాడు ఆయన. అదేదో సామెత ఉంది కదా, నలు బయటికి ఇది లేక దాన్ని ఆపలేక ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు.
ఆ, అవును.
కానీ వాళ్ళైతే సైలెంట్ అవ్వలేదు, జనసేన వాళ్ళు పోస్టులు పెడుతూనే ఉన్నారు.
అవును. అవును.
ఎందుకంటే వైసీపీ వాళ్ళు దీన్ని హైలైట్ చేస్తున్నారు.
పార్టీ నుంచి తొలగించమని మెయిన్ గా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
గతంలో కూడా బాలకృష్ణాని తిట్టిన వీడియోలను కూడా వైరల్ చేశారు ఆ మధ్య.
అవును.
అంటే ఈయన నాగబాబుకి నోటుదోలు ఉంది, దీనివల్ల జనసేనకి ఇబ్బంది.
అవును.
అంటే ఒక స్ట్రాటజీ. పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, ఆయనకి ఎక్కువ వాగుతున్నాడేమో అనిపిస్తుంది, కానీ ఆయనకి స్ట్రాటజీ ఉంటుంది ఏదైనా.
అవును.
ఆయన పొలిటికల్ వ్యూహాలని బట్టే మాట్లాడతాడు ఆయన.
ఉమ్.
అది ఇంపార్టెంట్ రాజకీయాల్లో ఎప్పుడైనా.
అవును.
అందుకనే బాలయ్య వాళ్ళకి తలనొప్పి, నాగబాబు వీళ్ళకి తలనొప్పి.
అవును.
బాలయ్య కూడా అంత, ఆయనకి ఏమీ ఇది ఉండదు,
అవును.
ఒక ఫిల్టర్ ఉండదు ఆయనకి.
ఉండదు. అవును.
ఈయనకి కూడా ఫిల్టర్ లేకుండా మాట్లాడేశాడు. మరి పవన్కి మామూలుగా అయితే ఇలాంటి పవన్తో డిస్కస్ చేసి నేను ఇట్లా మాట్లాడాలనుకుంటున్నాను అనేది చేయాలి.
ఉమ్. చెయ్యాలి. అవును.
ఒక నాయకుడు అన్నప్పుడు పవన్ నాయకుడు కాబట్టి ఏమన్నా పొలిటికల్గా మనకి ఇబ్బందా, నేను మాట్లాడచ్చా అని పవన్కి అడిగి సజెషన్ తీసుకొని ఈయన ముందుకెళ్ళి ఉండాలి.
అవును. ఉమ్. చెయ్యాలి.
ఈయన అదేం చేసినట్లేదు. ఇప్పుడు పవన్ కూడా తలనొప్పి అయిపోయింది, ఆయన ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు.
అవును.
కానీ దాన్ని వీళ్ళైతే వదలరు. వైసీపీ వాళ్ళకి చిన్న ఆయుధం దొరికినా దాన్ని లాగుతూ ఉంటారు.
అవును.
అందులో వీడియో అది ఓపెన్గా ఆయనే చేసి పెట్టాడు కాబట్టి తలనొప్పిగానే మారింది అది.
అవును. అవును. చూద్దాం సార్ అసలు ఏమైతుందో.
యా.